ఈ రోజు నగిరి ప్రజలందరికీ చాలా సంతోషకరమైన ఒక పండుగ వాతావరణాన్ని అనుకూలంగా దేవుడు ఇచ్చిన రోజు కాబట్టి ఈ ఈ ఒక ఆనందాన్ని అందరు ప్రజలు నగిరి ప్రజలందరితో మేము కూడా పంచుకుంటున్నాం ఏమంటే పది సంవత్సరంగా నగిరికి పట్టిన శని పీడ విరగడైన రోజు కాబట్టి అందరూ ఆనందంగా ఉన్నాం ఈ శని ఎప్పుడు వైసార్ పార్టీకి రోజు అడుగు పెట్టిందో అప్పుడే పార్టీకి కూడా పట్టిందని చాలా బాధ మాకు ఈ దీనికి టికెట్ ఇవ్వకుండా ఈసారి తరిమూన్ ఉంటే వైఎస్ఆర్ పార్టీకి ఇంత పరిస్థితి వచ్చిండేది కాదు ఏం బా ఏమేమి ఎవరిని బ్లాక్ మెయిల్ చేసిందో ఏం కర్మ చేసిందో ఏం మాయం చేసిందో ఈ రోజున్న వ్యక్తి నగిరిలో వచ్చి దాపరించి కుటుంబ పరిపాలన అరాజకము అక్రమం అవినీతి అన్యాయం ఇన్ని చేసి నగిరి నా అడ్డ నా గడ్డ అని ఎవరు అడ్డలో వచ్చి ఎవరు అవినీతి చేసేది ఏమనుకున్నావు నగిరి ప్రజల్ని చిత్తు చిత్తుగా నిన్ను ఓడించి నగిర్లని ఇంకెక్కడ కనిపించనుకుంట భూస్థాపితం స్థాపితం చూసినావా రోజా అర్థమైందా రోజా నగిరి ప్రజల్ని నగిరి అడ్డన గురించి నీకు మున్సిపాలిటీ గేట్ ని మమ్మల్ని నువ్వు ఏ గేట్ కాదు నగిరి కాదు అసెంబ్లీ కాదు రాష్ట్రంలో ఎక్కడ నువ్వు ఇంకా కనిపించవు నువ్వు చెప్తా అండా నువ్వు జాగ్రత్తగా ఇంక మీట నోరు పెట్టుకొని నీ కాదు నువ్వు స్వామి ఆరుగా కూడా పోయేదానికి నువ్వు ఒక అర్హత లేని ఆడ జన్మం నువ్వు నువ్వు ఏమనుకోను నేను నగిరిని నాశనం చేసినావు దేవుడున్నాడు మంచికి న్యాయానికి ధర్మానికి ఎప్పుడు దేవుడు ప్రజలు ఎప్పుడు అండగా ఉంటారు నిన్ను నగిరిని ఉంచి భూస్థాపితం చేసేదానికి కంకణం కట్టుకున్నారు ప్రజలు అది జరిగింది ఇంకా నగిరి మంచిని మంచి ఒక బాటలో నడుస్తుంది అన్నా తమ్ముళ్ళుగా అందరూ ఐక్యమతంగా ఉత్తుగా ఉంటారు రాజకీయాలు చేసిన చేసేదని తెలియని వ్యక్తి నువ్వు అందరిని విరోధాలు చేసి ఎవరితో మాట్లాడకూడదు ఎవరు పోకూడదు ఎవరు రాకూడదు అన్న ఒక ఆడ ఆడదాన్ని తెచ్చి నెగిరిలో పెట్టుకుని మేమెంతో తప్పు చేసినామని ఎప్పుడో మేమందరూ తెలుసుకున్నాము అందుకే నిన్ను తరిమి కొట్టాలని కంకణం కట్టుకుని నిన్ను ఈ రోజు భూస్థాపతం చేసినాము రోజా అర్థమైందా రోజా పోయిరా బాయ్ రోజా బో బాయ్ పో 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 ఎక్కడెక్కడ పో యాడ్ షూటింగ్ లో ఎక్కడ అడుక్కు తింటావో తినిపో రోజా